ఇది ఒక ఫీడింగ్ ప్లేస్ అండి. డాగ్స్, మంకీస్ చాలా ఉంటాయి, చెట్లు ఉంటాయి, బాగా నీడ ఉంటుంది. పాపం ఫుడ్ పెట్టినప్పుడు ఇందులో వాటర్ పోస్తాం. ఓ ఇరవై లీటర్ల దాకా పడతాయండి. నీళ్ళు తీసుకొచ్చి పోస్తే అన్నీ తాగుతాయి. బర్డ్స్ కూడా వస్తూ ఉంటాయి, మంకీస్, డాగ్స్. ఎవరో పడేసిపోతున్నారండి. ఏం చెప్తాం మనుషులకి, తీసుకొచ్చి కష్టపడి తీసుకొచ్చి వాటి కోసం మనం వాటర్ పెట్టి పోస్తే పడేస్తున్నారు. ఇట్లా ఏదో టైంలో వచ్చి పడేసిపోతున్నారు. ఖాళీగా ఉంటే కొన్ని నీళ్ళు ఉన్నాయి అందులో ప్రస్తుతానికి, తాగుతూ ఉన్నాయి చూడండి పాపం వాటర్ లేక. నేను తీసుకొచ్చి పోసాను లేకని తర్వాత ఆ వాటర్ లేకంత అవస్థ పడుతున్నాయి చూడండి పాపం. దాహం వేసి వాటర్ తీసుకొచ్చేసి పోసానండి. నేను క్యాన్తో తీసుకొచ్చి వాటర్ ఫిల్ చేశాను. పాపం ఈ వాటర్ దొరకకనే అండి, ఫుడ్ కన్నా ఇంపార్టెంట్ వాటర్. పాపం డ్రైనేజీలో నీళ్లు తాగుతూ ఉంటాయి డాగ్స్. వాటి వల్ల స్కిన్ ఎలర్జీస్ వస్తాయి, స్టమక్ పెయిన్ వస్తుంది, ఏమీ తెలియదు. మంచిగా లేని వాటరు ఇన్ఫెక్షన్స్, పొట్టలో ఇన్ఫెక్షన్స్ అవి కూడా రకరకాల జబ్బుల బారిన పడతాయండి. ఫుడ్ కన్నా వాటర్ ఇంపార్టెంట్ అండి పాపం. ఇగో ఫ్రెష్ వాటర్ తాగుతున్నాయి చూడండి డాగ్స్ వచ్చేసి. హ్యాపీగా ఫీల్ అవుతాయండి డాగ్స్. ఆకలి కంటే ఇంపార్టెంట్, ఫుడ్ కంటే ఇంపార్టెంట్ అండి వాటర్. ఎందుకంటే ఒక రెండు రోజులు ఫుడ్ దొరకపోయినా స్ట్రీట్ డాగ్స్కి ఆ నీళ్లు తాగైనా బ్రతికేస్తాయండి ఫ్రెష్ వాటర్. పాపం లోపలికి ఓ కాళ్ళు కూడా పెట్టింది అది <laughs> డాగు. డ్రైనేజ్లో వేడికి తట్టుకోలేక డ్రైనేజ్లో దిగుతూ ఉంటాయి. ఎక్కడ హీటు తట్టుకోలేక. వాటర్ కూల్గా ఉంటే బాగా ఎంజాయ్ చేస్తాయి. మీద పడేయడం ఇష్టం ఉండదు కానీ అట్లా తాగడానికి మాత్రం బాగా ఇష్టపడతాయండి. మంకీస్ కూడా వచ్చి తాగినాయండి వాటర్, తీసుకొచ్చి పోసేసాం. ఆ పడేసే వాళ్ళకే ఉండాలండి ఆలోచన. మనం పోస్తున్నాం, మనం చేసేది చేస్తాం.